అధ్యక్ష ఎన్నికల్లో ఉపాధ్యక్షుడిగా పోటీలో ఉన్న జేడీ వాన్సన్ కు అతని భార్య ఉషాకి నానమ్మ శాంతమ్మ ఆశీర్వాదం అందజేశారు. వాన్స్ భార్య ఉషా భారతీయ సంతతికి చెందినవారు. ఏ దేశమైనా ప్రజలకు సేవ చేసే ఉత్తమ పాలకులుగా, ఉత్తమ రాజకీయ నాయకులుగా ఉండాలని అన్నారు. మంచి నాయకత్వ లక్షణాలతో వాన్స్ విజయం సాధించాలని శాంతమ్మ ఆకాంక్షించారు. విశాఖ నుండి ప్రొఫెసర్ శాంతమ్మతో మా ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
అగ్రరాజ్యం అమెరికా ఎన్నికలకి సంబంధించి రిపబ్లికన్ పార్టీ నుంచి ఉపాధ్యక్షుడిగా రేస్ లో ఉన్న జేడీ వ్యాన్స్ కి సంబంధించి ఆమె, అతని భార్య ఉషాకి సంబంధించిన బంధువులు ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్నారు. మరి వ్యాన్స్ కి సంబంధించిన విశేషాలు కానీ, లేకపోతే తన మనుమరాలు అంటే వ్యాన్స్ వైఫ్ ఉషాకి సంబంధించిన నానమ్మ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఈ రేస్ లో తను రావడం, వ్యాన్స్ రావడం, అలాగే ఈ అంశానికి సంబంధించి కుటుంబ సభ్యులు ఎలాంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు? ప్రస్తుతం నేను ఆమెతో ఉన్నాను, ప్రొఫెసర్ శాంతమ్మ గారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా. ఈరోజు అమెరికా అధ్యక్ష ఎన్నికల పోటీలకు సంబంధించి ఉపాధ్యక్షుడిగా రేస్ లో మీ మనమరాల్ని వివాహం చేసుకున్న జేడీ వ్యాన్స్ గారు ఉన్నారు. సో మీకు ఈ విషయం తెలిసిందా, ఏమనిపిస్తుంది?
నాకు ఈ విషయము పొద్దున్నే ఇలాగే మీలాగా ఒకళ్ళు ఫోన్ చేశారు, వస్తున్నామండి మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవటానికి. See, the thing is, she is related through my husband like this. My husband is, I don't know you whether you know my husband. My husband was a professor in Telugu at Andhra University. He is no more. And he has got 5 brothers. The first brother has got 4 sons. The last son has got 1 daughter, and that is Usha. So I am related through my husband only to that extent. అక్కడ పొలిటికల్ స్టేటస్ ఇది వేరైనా వారిద్దరూ ఒకటే కాబట్టి it is actually effort of both of them that has resulted in his finally taking up that position. So I am feeling very proud of it, and we should feel proud of others more than proud of ourselves. So in that respect, I am feeling proud of both of them, because there is a chance, a choice of both of them being involved in this. It is not a single person involvement.
Thank you, madam.
ఇది ఇక్కడ మొత్తానికి ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం జేడి వాన్స్ తను ఇప్పుడు అక్కడ అమెరికా ఎన్నికల అధ్యక్షుల ఉపాధ్యక్ష రేస్ లో ఉన్నారో తనకు ఖచ్చితంగా మంచి బ్లెస్సింగ్స్ అందాలి, తను అనుకున్న గోల్స్ ని రీచ్ అవ్వాలి. అలాగే తన భార్య భారతీయ సంతతికి చెందిన అమ్మాయి కాబట్టి ఇక్కడ మూలాలు తన దగ్గర ఉంటాయి కాబట్టి ప్రజాసేవ కోసం తన భర్తని ఎంకరేజ్ చేయాలి అని చెప్పి మేమంతా కూడా కుటుంబ సభ్యులుగా అలాగే ఒక ఉన్నత విద్యావంతులుగా కూడా కోరుతూ వాళ్ళకి బ్లెస్సింగ్స్ అందజేస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళ యొక్క గోల్స్ ని రీచ్ అవ్వటంతో పాటు ప్రజాసేవలు అంటే ఎక్కడైనా నాయకులు ఏ దేశమైనా కావచ్చు, ఏ రాజ్యమైనా కావచ్చు, నాయకులుగా ఎన్నిక కాబడిన వారు ప్రజలకి సేవకులుగానే ఉండాలి అన్నది మా ఆకాంక్ష. మేము మొదటి నుంచి కూడా మా తరం నుంచి అదే చూసాం కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మేము వాళ్ళకి అది సజెస్ట్ చేస్తూ వాళ్ళని బ్లెస్ చేస్తున్నామని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.